డిసెంబర్ 14న కామన్ డైట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అన్నారు. గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రెసిడెన్షియల్ పాఠశాలలు, కేజీబీవీ మోడల్ స్కూల్స్, ఆశ్రమ పాఠశాలలో కామన్ డైట్ మెను అమలు కార్యక్రమ ప్రారంభోత్సవంపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ డిసెంబర్ 14న ప్రభుత్వ ఆదేశాల మేరకు కామన్ మెను కార్యక్రమం ప్రారంభోత్సవం ఉంటుందని అన్నారు. విద్యార్థులకు కామన్ డైట్ ప్లాన్ డిసెంబర్ 14 నుంచి అమల్లోకి వస్తుందని అన్నారు. కామన్ డైట్ ప్లాన్ పై విస్తృతంగా ప్రచారం కల్పించాలని, పిల్లల తల్లిదండ్రులను ఆహ్వానించి ప్రారంభోత్సవ కార్యక్రమం చేయాలని కలెక్టర్ సూచించారు. డిసెంబర్ 14న కామన్ డైట్ ప్రారంభోత్సవం జరుగుతుందని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని, హాస్టల్స్లో కామన్ డైట్ వివరాలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని కలెక్టర్ తెలిపారు. ప్రతి హాస్టల్లో ఒకే రకమైన ఆహారం విద్యార్థులకు అందించడం జరుగుతుందని అన్నారు. కిచెన్, డైనింగ్ ఏరియా నిర్వహణ మెరుగుపరిచేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. డిసెంబర్ 14న ఉదయం 11 గంటలకు వీఐపీలు రెసిడెన్షియల్ పాఠశాలలకు చేరుకుంటారని, 11 నుంచి 12 గంటల వరకు పాఠశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తారని, 12 నుంచి 12:30 వరకు పిల్లలతో ఇంటరాక్షన్, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. అనంతరం కామన్ డైట్ ప్లాన్ సంబంధించిన హ్యాండ్బుక్ ముఖ్య అతిథులచే ఆవిష్కరించి ప్రసంగిస్తారని, అనంతరం 1 గంటకు ముఖ్య అతిథి పిల్లల తల్లిదండ్రులతో పాటు భోజనం చేస్తారని కలెక్టర్ తెలిపారు. శనివారం నాడు కామన్ డైట్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఉన్నందున ఆ రోజు నాన్ వెజ్, ఆదివారం మెనూ తయారు చేయాలని కలెక్టర్ సూచించారు. గతంలో ఉన్న డైట్ ఛార్జీలు 8 సంవత్సరాల తర్వాత 40% ప్రస్తుత ప్రభుత్వం పెంచిందని, కాస్మెటిక్ ఛార్జీలను 16 సంవత్సరాల తర్వాత 200% పెంచినట్లు, పాఠశాలల్లో చదివే విద్యార్థుల ఎదుగుదల, ఆరోగ్యం పట్ల ప్రభుత్వం అత్యంత శ్రద్ధ వహిస్తుందనే సందేశం ముఖ్య అతిథి మాట్లాడేలా చూడాలని అన్నారు. యంగ్ ఇండియా సమీకృత గురుకులాల నిర్మాణం గురించి తల్లిదండ్రులకు కామన్ డైట్ లాంచ్ సందర్భంగా తెలియచేయాలని అన్నారు. రాష్ట్రం మొత్తం మీద ఒకే డైట్ ప్లాన్ అమలవుతుందని, పిల్లలకు పౌష్టిక రుచికరమైన ఆహారం అందించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. పాఠశాలలకు సరుకులు ఏ విధంగా వస్తున్నాయి, కిచెన్లో ఏ విధంగా భద్రపరచాలి, విద్యార్థులకు రుచికరమైన ఆహారం ఎందుకు తీసుకోవలసిన చర్యలు అంశాలపై సిబ్బందికి అవసరమైన శిక్షణ అందిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. కిచెన్, డైనింగ్ ఏరియాలను శుభ్రం చేయాలని, ఆ ప్రాంతాలను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలు పకడ్బందీగా చేపట్టాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు collector Khimya Naik, DEO Jaganmohan Reddy, residential పాఠశాలల ఆర్సీఓలు, ప్రిన్సిపల్, విద్యాశాఖ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.